హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియో ఏంటంటే కొండవీటి వాగు మన కృష్ణాయపాలెం నుంచి, కృష్ణాయపాలెం రిజర్వాయర్ కాడ నుంచి మన కృష్ణానదిలోకి చేరుకునే మార్గం ఎలా ఉంది ఏంటనేది, దారిలో ఎన్ని మలుపులు తిరుగుతాయి, ఎక్కడెక్కడ మన కొండవీటి వాగు అనేది చేరుకుని మన కృష్ణానదిలోకి ఎలా చేరబోతుంది అనేది ఈ వీడియో అండి. కొత్తగా మన ఛానల్లోకి వస్తే ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి, మనం అయితే ఇప్పుడు కృష్ణానది దగ్గర ఉన్నాము. స్టార్టింగ్ కాడ నుంచి అక్కడ వరకు వెళ్ళి ఒకసారి మొత్తం వచ్చేద్దామండి. ఫాలో అయిపోండి, ఓకేనండి. ఫ్రెండ్స్, మనం కృష్ణాపాలెం దగ్గర అయితే ఉన్నామండి. కృష్ణాపాలెం రిజర్వాయర్ దగ్గర ఇక్కడ కొండవీటి వాగు ఎలా ఉందంటే చూద్దామని అయితే వచ్చామండి. ఇక్కడ పనులు అయితే మొదలు పెట్టారు. ఇది అంతకుముందు నిర్మించిన బ్రిడ్జి అనమాట ఇది. దీనికి బ్రిడ్జికి అటువైపు ఇటువైపు రెండు వైపులా కూడా కొండవీటి వాగు పనులు అయితే మొదలు పెట్టారండి. నిన్ననే టెంట్ వేసి లారీలు మిషన్లు అయితే ఇక్కడికి వచ్చి పనులు చేస్తున్నాయి. ఒకసారి బ్రిడ్జి కింద ఎలా ఉంది, పాత కన్స్ట్రక్షన్ జరిగినప్పుడు కాలువ తవ్వినప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది అనేది చూపిద్దామని అయితే ముందు ఇటు వచ్చానండి. అదిగోండి, అటువైపు బ్రిడ్జి కింద, బ్రిడ్జికి అటువైపు మనం ఒకసారి అంతకుముందు చూపించామండి. అక్కడ వరకు తీశారు, తర్వాత అక్కడ వరకు ఆగిందనమాట. ఇప్పుడు ఈ బ్రిడ్జి పనులు చాలా వరకు కంప్లీట్ అయిపోయినాయండి. అటువైపు ఇటువైపు వాకింగ్ ట్రాక్స్, పైప్ లైన్లు సంబంధించిన బ్రిడ్జిలు చిన్నవి అటువైపు ఇటువైపు రావాల్సినవి అయితే ఉన్నాయండి. అవి ఒకటే పెండింగ్ ఉన్నాయి. అవి పూర్తయిన తర్వాత రోడ్డుకి అటువైపు ఇటువైపు గ్రావెలింగ్ తోలేసి ఈ రోడ్డు అనేది రెడీ అయిపోతుంది అనమాట. ఈ రోడ్డు మనకి కృష్ణాయపాలెం మన సీడ్ యాక్సిస్ రోడ్డు దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి మన నవులూరు దాకా వెళ్ళిపోతుంది అనమాట. ఈ రోడ్డు చాలా పెద్ద రోడ్డు. అదిగోండి, మనం చూస్తూనే ఉన్నాము. అటువైపు టెంట్లు వేసేసుకొని మిషన్లు అయితే పనిచేస్తున్నాయి. ఒకసారి అక్కడికి వెళ్ళి చూద్దామండి. చాలా వరకు రెడీ అయిపోయింది అనమాట బ్రిడ్జి పని. ఇప్పుడు ఇదంతా రూట్ క్లియర్ చేసుకొని ఇక్కడ వర్క్ చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాయండి బళ్ళన్నీ.
ఇదిగోండి, ఇక్కడ రూట్ క్లియర్ చేసుకుంటున్నారన్నమాట, ఎట్లా తవ్వుకోవాలి ఏంటి అనేది. మన కొండవీటి వాగు ఇక్కడ కృష్ణాయపాలెం దగ్గర వచ్చే రిజర్వాయర్ దగ్గరలో ఉంది కాబట్టి ఇక్కడ బాగా వెడల్పులో బాగా లోతులో అయితే ఇక్కడ రిజర్వాయర్ పనులు అయితే జరుగుతున్నాయండి. మొత్తానికి ఇప్పుడే స్టార్ట్ అయినాయండి. గత 2 రోజులుగా ఇక్కడ వర్క్ అనేది స్టార్ట్ అయింది. మనం చూస్తూనే ఉన్నామండి. పైన అటు నుంచి ఒకవైపు తీసుకుంటూ వస్తున్నారు. ఇక్కడ 2 రోజుల్లో స్టార్ట్ అయింది కాబట్టి ఇప్పుడు ఇంకా నాన్ స్టాప్గా ఇక్కడ పనులు ఎలా ఉన్నాయి ఏంటనేది ప్రతిరోజు మీకు అప్డేట్స్ ఇస్తానికైతే మన ఛానల్లో అయితే రెడీగా ఉన్నామండి. అట్లాగే ఇక్కడ రెండు వైపులా బ్రిడ్జీలు వస్తున్నాయండి. అటువైపు ఒక రోడ్డు వస్తుంది, ఇటువైపు ఒక రోడ్డు వస్తుంది. ఈ రెండు వైపులు వచ్చే బ్రిడ్జీలు ఇక్కడ రిజర్వాయర్ పూర్తి అయిన తర్వాత ఒక అద్భుతమైన ఇదిగా కనపడతా ఉంటుంది లొకేషను. ఇప్పుడే కదండి మొదలైంది. ఇక రోజు మనం ఇక్కడ రోజు రోజుకి మార్పు ఎలా వస్తుంది ఏంటనేది మనం చూపిద్దామండి. ఓకేనండి, మళ్ళీ వేరే చోటుకి వెళ్ళిపోదాం, అక్కడ కూడా కవర్ చేసేద్దాం. కృష్ణాయపాలెం నుంచి పెనమాక ఉండవల్లి మీదుగా చక్కగా మనకు కనబడే కొండ మూల టర్నింగ్లో తీసుకొని కొండవీటి వాగు ఈ విధంగా తవ్వుకుంటూ వెళ్తారండి. దీనికోసం ఇక్కడ నేలపైన మార్కింగ్ వేసుకొని జెండాలు అయితే పాతేశారు. అక్కడెక్కడో మనకి సచివాలయం దగ్గర, సెక్రటరియట్ వెనకాల, విట్ కాలేజ్ వెనకాల వర్క్ జరుగుతుంది. అలాగే చూసుకుంటూ తవ్వుకుంటూ తవ్వుకుంటూ ఇట్లాగా ఇక్కడ దాకా వస్తారనమాట. మొత్తానికి ఇక్కడ కూడా ఒక బ్యాచ్ పెట్టేసి వర్క్ త్వరలో స్టార్ట్ చేయబోతున్నారు. అది కూడా మీకు ఒకసారి కవర్ చేద్దాం. మా మామూలుగా ఉన్నప్పుడు ఎలా ఉంటుందో చూపిద్దామని అయితే దీన్ని మీకు వివరంగా చూపిస్తానండి. ఇలా తవ్వుకుంటూ మన కృష్ణానది దాకా వెళ్ళిపోయిందండి. అక్కడ పంపు స్కీమ్ ఉంది, లిఫ్ట్ ఇరిగేషన్ అనమాట. అక్కడ నుంచి అందులో మన కృష్ణానది బ్యారేజ్ దగ్గర కలిసిద్ది అనమాట ఈ వాటర్ అంతా. ఉండవల్లి గృహాల దగ్గరికి అయితే వచ్చామండి మనం. ఈ పక్కనే ఉండవల్లి గృహాలు ఉన్నాయి. ఈ కొండవీటి వాగు అనేది ఇక్కడికి చేరుకుంటుంది అనమాట. ఇక్కడ నుంచి డైరెక్ట్గా మన ప్రకాశం బ్యారేజ్ దగ్గరికి అయితే వెళ్తాం. ఒకసారి ఆ బ్రిడ్జి మీదకి వెళ్ళి చూసి మనం అక్కడ ప్రకాశం బ్యారేజ్ దగ్గర ఎక్కడ కృష్ణానదిలో కలుస్తుందో అది ఒకసారి చూద్దామండి. ఇటు నుంచి వస్తుందన్నమాట అమరావతిలో నుంచి.
ఇది పాతదనమాట. పాత కొండవీటి వాగు ఈ విధంగా ఉందండి. ఇక్కడ ఇదే ప్లేస్లో ఇక్కడికి చేరుకొని బాగా వెడల్పుగా లోతుగా తీసుకుంటూ ఇలా ముందుకెళ్తుంది అనమాట. ఒకసారి మనం ప్రకాశం బ్యారేజ్ దగ్గరికి అయితే ఒకసారి వెళ్ళి చూద్దామండి. దాకా ఇలా వస్తుందన్నమాట. అమరావతి మన రాజధాని నుంచి వచ్చే కొండవీటి వాగు ఇలా వచ్చి ఇక్కడ కలుస్తుంది. ఇక్కడ కలుస్తుంది అనమాట. ఇది పంపు హౌస్ అంటే లిఫ్ట్ ఇరిగేషన్ అనమాట. అంటే ఇక్కడ నుంచి వాటర్ ఇందులో నుంచి అవతల కృష్ణానదిలోకి ఈ వాటర్ అనేది తోడుతూ ఉంటుంది. ఇదండి మన అమరావతి అనంతపురం దగ్గర నుంచి స్టార్ట్ అయిన కొండవీటి వాగు ఇక్కడ దాకా వచ్చి చేరుకొని ఇక్కడ నుంచి మన కృష్ణానదిలోకి అయితే చేరుతుంది. అయితే అక్కడ దాకా వెళ్ళి చూద్దామండి. ఇక్కడ నుంచి స్టోర్ చేసుకొని ఇది మన ఇక్కడ నుంచి వెళ్ళే కాలువ వేరండి, మద్రాస్ కాలువ, బకింగ్హామ్ కాలువ అంటారు కదా. ఈ లాకుల ద్వారా ఇటు నుంచి కూడా వెళ్ళే అవకాశం ఉంటుంది వాటర్ ఎక్కువైతే. ఈ కాలువ ద్వారా ఇటువైపు నీళ్లు ఎక్కువైనప్పుడు మన మద్రాస్ కాలువకి వదిలే అవకాశం ఉంది. అట్లాగే ఇంకా ఎక్కువ అవుతే ఫ్లోటింగ్ ఎక్కువైనప్పుడు ఏంటంటే దీని ద్వారా ఇటు నుంచి మన కృష్ణానదిలోకి అయితే పంపించే మార్గం అయితే ఉందండి. అక్కడ దాకా వెళ్ళి చూద్దాం పంపులు వదిలే సెక్షన్ కాడికి.
ఇదిగోండి, ఇదేనండి మెయిన్. దాని లోపల అయితే మొత్తం ఇంజిన్లు, మోటార్లు అన్నీ ఉంటాయండి. అక్కడ నుంచి మొత్తం స్టార్ట్ చేస్తే ఈ కింద నుండి పైపు లైన్లో నుంచి మన అటువైపుకి వెళ్తాయండి వాటర్ అంతా. ఒకసారి చూద్దాం. ఇది కరకట్ట రోడ్డు అనమాట. మన కరకట్ట రోడ్డు నుంచి మన రాజధానిలోకి వెళ్ళే రోడ్డు అనమాట ఇది కరకట్ట రోడ్డు. దాటి లోపలికి వెళ్ళి చూద్దాం ఒకసారి. ఇది ఎప్పుడో గత 7-8 ఏళ్ల కిందటే ఈ వర్క్ అనేది స్టార్ట్ చేశారండి, ఈ ప్రాజెక్ట్ అనేది. అప్పట్లో రాజధాని పనుల్లో భాగంగా ఇక్కడ ఈ ఇరిగేషన్ సంబంధించిన లిఫ్టింగ్ అనేది అప్పుడే స్టార్ట్ చేశారు. దీని కింద నుండి వచ్చినాయి అనమాట పెద్ద పెద్ద పైపులు, మోటార్లు. ఇదిగోండి, అవన్నీ ఇటు వస్తాయి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదండి. దీంట్లో నుంచి బయటికి పంపిస్తూ ఉంటుంది వాటర్ అంతా. ఇట్లా చాలా ఉన్నాయన్నమాట పైపులు. వీటన్నిటి సహాయంతో ఆ కొండవీటి వాగులో నుంచి వచ్చే, అమరావతి నుంచి వచ్చే వాటర్ అంతా కూడా మన ఈ కృష్ణానదిలోకి అయితే ఇలా పంపిస్తాం అనమాట. ఇక్కడ నుంచి ఇంకా మన లోపలికి వచ్చేసిన తర్వాత మనకు తెలిసిందే కదండి, లాకుల ద్వారాగా బయటికి వెళ్ళిపోయింది. ఎక్కువ ఉంటే, తక్కువ ఉంటే కనుక ఇక్కడే స్టోర్ అవుతూ ఉంటుంది. మొత్తానికి కొండవీటి వాగు స్టార్ట్ అయిన కాడి నుంచి మన కృష్ణానదిలో చేరుకునే వరకు మన ఛానల్లో ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఉంటాయండి. కొత్తగా మన ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇదే కాదండి, ప్రతిరోజు మన అమరావతి గురించి లేటెస్ట్ అప్డేట్స్ అయితే మన ఛానల్లోకి అయితే వస్తాయండి. నన్ను ఎంకరేజ్ చేయండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ రాబోయే వీడియో కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా?